ఈరోజు ఈ కాలేజ్లో కాలేజ్కి వచ్చేసి మనం పిల్లలతో స్వీప్ యాక్టివిటీ అంటే ప్రతి ఎయిటీన్ ఇయర్స్ గర్ల్ బాయ్కి ఓటింగ్ హక్కు ఉండాలి ఒకటి. రెండవది, వాళ్ళు పోలింగ్ రోజు యాజ్ ఏ రెస్పాన్సిబిలిటీ పోలింగ్ స్టేషన్కి వచ్చి ఓటు వేయాలి. సో మనకు ఎయిటీన్ ఇయర్స్ అంటే న్యూ ఓటర్స్లో త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ మనం డ్రాఫ్ట్ పబ్లిష్ చేసినప్పుడు ఓన్లీ మూడు లక్షల ఓటు ఉండేవి. ఈరోజు మనకు పది లక్షల వరకు only eighteen to nineteen years vote మన డిస్ట్రిక్ట్స్లో ప్రయత్నం వలన ఈరోజు ఈ ఫిగర్ వచ్చింది. ఇంకా రెండు మూడు రోజు అవకాశం ఉంది. అప్పుడు కూడా వాళ్ళు if anybody is left out they can come and vote. Sixteenth announcement అయిన తర్వాత మనము ఎంసీసీ ఇంప్లిమెంట్ అయింది. ఎంసీసీ ఎంసీసీ ఇంప్లిమెంట్ ఈసారి చాలా చాలా కేర్ఫుల్గా రెస్పాన్సిబుల్గా ప్రతి జిల్లాలో చేస్తున్నారు. ఎక్కడైనా ఎప్పుడైనా ఏమైనా కంప్లైంట్ వస్తే ఆ కంప్లైంట్ పైన మా ఇన్స్ట్రక్షన్ అంటే ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్ అంటే విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ కంప్లైంట్ ఎంక్వైరీ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి. తర్వాత యాక్షన్ ప్రకారం కమిషన్కి, సీఈఓకి మళ్ళీ కమిషన్కి రిపోర్ట్ పంపించాలి. సో డిస్ట్రిక్ట్స్లో ఏ కంప్లైంట్ వస్తే అది జిల్లా కలెక్టర్ అంటే డిఈఓ తర్వాత ఎస్పీ దీనికి సంపూర్ణ బాధ్యత ఉంటుంది. They should immediately take action and report to the commission. So నిన్నటి వరకు మన సీజర్స్ కూడా ఇప్పుడు వంద కోట్ల వరకు సీజర్స్ సిక్స్టీన్ తర్వాత అయినాయి. దాంట్లో సుమారుగా ఇరవై ఐదు కోట్ల వరకు క్యాష్ ఉంది, మిగతా డ్రగ్స్ మెటల్స్ ఇవి అన్నీ ఉన్నాయి. ఎక్కడైనా ఎవరైనా వాలంటీర్స్ నుంచి ఎంప్లాయీ వరకు ఎవరైనా ఎక్కడైనా పొలిటికల్ యాక్టివిటీలు పార్టిసిపేట్ చేస్తే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటున్నాము. సుమారుగా నైన్ హండ్రెడ్ వాలంటీర్స్ని ఈ రోజు వరకు రిమూవ్ చేయడం జరిగింది. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా చాలా కంప్లైంట్ వచ్చినాయి. సో నూట యాభై వరకు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా మనం తీసేసాము సర్వీస్ నుంచి. ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా కొన్ని చోట్ల వచ్చింది. సో ఈ రోజు వరకు around one hundred twenty government employees మీద మేము డిసిప్లినరీ యాక్షన్ తీసుకున్నాము. యాభై ఒక మంది మంది గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ప్రతి కలెక్టర్కి ప్రతి ఎస్పీకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఎలక్షన్ కమిషన్ అప్పుడు ఏం చెప్పింది అంటే వైలెన్స్ ఎక్కడైనా ఉంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి, తర్వాత రీపోల్ ఎక్కడ కూడా జరగకూడదు. ఎక్కడ ఏ విషయంలో కూడా ఈ పార్టీని ఫేవర్ చేస్తున్నారో ఆ పార్టీని ఫేవర్ చేస్తున్నారో ఆ ఆ కంప్లైంట్ కూడా రాకూడదు. సో పూర్తిగా మానిటరింగ్ ఇప్పుడు మనం మనకు ముగ్గురు ఈసీఐ నుంచి స్పెషల్ అబ్జర్వర్స్ కూడా వచ్చారు, జిల్లాల్లో తిరుగుతున్నారు. సో ప్రతి ఇష్యూ ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఉంది, ఎప్పటికప్పుడు మేము యాక్షన్ తీసుకుంటాం. వన్ ఇయర్ నుంచి మేము కంటిన్యూస్గా ఈ దొంగ ఓట్ల మీద తర్వాత డూప్లికేట్ ఓట్స్ మీద ఇవన్నీ స్పెషల్ ఎఫర్ట్స్ పెట్టాము.
మనకు ఫైనల్ పబ్లికేషన్ ఇరవై రెండు జనవరిని జరిగింది ఈ సంవత్సరం. దీని ముందు సుమారుగా పదహారు లక్షల complaints only duplicates, dead votes మీద వచ్చాయి. ఆ డూప్లికేట్స్ అన్నిటిని మేము కంప్లీట్ చేసేసి twenty second almost six six lakh ఓట్ని ఈ కేటగిరీలో తీయడం జరిగింది. ట్వంటీ సెకండ్ జనవరిని పబ్లిష్ చేసిన తర్వాత కూడా ప్రతి వారం ప్రతి కలెక్టర్, ప్రతి ఆర్ఓ, ప్రతి ఆల్ రికగ్నైజ్డ్ పార్టీస్తో మీటింగ్ పెడుతున్నారు. వాళ్ళకి ఈ వారంలో ఎంతమంది ఇంక్రీజ్ అయ్యారు, ఎంతమంది డిలీట్ అయినారు, ఎంతమంది మాడిఫైడ్ డీటెయిల్స్ ఇస్తున్నారు. సో పూర్తిగా ట్రాన్స్పరెన్సీతో మేము ముందుకు వెళ్తున్నాము. ఇంకొక మాట అంటే ఇంకా కొన్ని చోట్ల ఇంకా డూప్లికేట్స్ ఓట్స్ ఉన్నాయి, అది అది కంప్లైంట్ వచ్చింది. దీని గురించి ఎలక్షన్ పోలింగ్ డే ఒక వారం రోజు ముందు ఓటర్ స్లిప్ పంచడం జరుగుతుంది. ఓటర్ స్లిప్ పం పంచిన తర్వాత మనకు absentee, shifted, duplicate votes list వస్తుంది. ఆ లిస్ట్ని మేము తయారు చేసి ప్రతి పోలింగ్ పార్టీకి ఇస్తాము. తర్వాత ఆ లిస్ట్ని పోలింగ్ ఏజెంట్స్తో కూడా షేర్ చేస్తాము. సో that ఆ రోజు ఎవరైనా డూప్లికేట్ ఓట్ చేయడానికి లేకపోతే అబ్సెంటీ ఓట్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఆయన మీద కేసు ఉంటుంది, క్రిమినల్ యాక్షన్ తీసుకు తీసుకోవడం జరుగుతుంది. డూప్లికేట్ ఓట్ సంబంధించి ఎక్కడ ఇప్పుడు తిరుపతిలో కూడా మొన్న కంప్లైంట్ ఇచ్చారు. So what I have told them that duplicate vote ఇప్పుడు because election commission తెలుసు, మనం పబ్లిష్ చేసిన తర్వాత ఇది ఓపెన్ డాక్యుమెంట్ ఉంటుంది. ఎవరైనా చూసేసి వాళ్ళ పేరు ఉందా లేదా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. వేరే పేరు ఎవరైనా డౌట్ ఉంటే అబ్జెక్షన్ పెట్టుకోవచ్చు, పేరు తీసుకోవచ్చు, పార్టీ వాళ్ళు కూడా అబ్జెక్షన్ పెట్టుకోవచ్చు, ఆ ఓటర్ స్వయంగా కూడా అబ్జెక్షన్ పెట్టుకోవచ్చు. ఈ మనం పూర్తిగా ట్రాన్స్పరెంట్ పద్ధతిలో అందరికీ చెప్పాము, అందరితో మీటింగ్ పెడతాం. ఇంకా ఎక్కడైనా ఇప్పుడు కూడా డూప్లికేట్ ఓట్ ఉంటే అది మే నేను వార్నింగ్ ఇస్తున్నాము ఈరోజు అందరికీ. డూప్లికేట్ ఓట్ ఆ రోజు డూప్లికేట్ ఓట్ వేయడానికి ప్రయత్నం చేస్తే, ఆల్రెడీ కలెక్టర్ గారు, ఎస్పీ గారితో నేను మాట్లాడడం జరిగింది. ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద డెఫినెట్గా క్రిమినల్ యాక్షన్ తీసుకు.